గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడు అడగండి ఒకసారి మళ్ళీ మ్యారేజ్ కన్ఫర్మ్ లాస్ట్లో చెప్పాడు సీనియర్ రమ్మన్నాడు విరి వెనకాల వెనకాల అందరికీ నమస్కారం అండి స్వామిని దర్శించుకోవడానికి వచ్చాను లాస్ట్ టైం కన్నా ఇప్పుడు చూస్తే తిరుపతి అంతా చాలా మారిపోయింది నిన్న అన్నప్రసాదం తిన్నాను నేను చాలా బాగుంది అన్నప్రసాదం ఇంతకు ముందులా అంటే ఇంతకుముందు కొన్ని సమస్యలు ఉండేవి ఇప్పుడు ఇప్పుడైతే ఏమీ సమస్యలు కనపడట్లేదు అన్నప్రసాదం కానీ ఫెసిలిటీస్ కానీ భక్తులతో మాకున్న అన్నీ కానీ చాలా బాగా చేశారు సో థ్యాంక్ యూ టీటీడీకి వాళ్ళకి కృతజ్ఞతలు జరుపుకుంటున్నాను నెక్స్ట్ ప్రాజెక్ట్ వచ్చి రామ్ బజ్రం నేను చేస్తున్నాను డైరెక్టర్ గారు సుధీర్ గారు సో ఇద్దరం ఒకసారి దర్శనం చేసుకొని షూటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకుని వచ్చాం సో రామ్ భజరంగ్ టైట్లు తొందరలోనే రిలీజ్ అవబోతుంది థ్యాంక్ యూ అండి సినిమా వచ్చి మనకి ఏంటంటే కొంచెం మాస్ యాక్షన్ అండి మనకి లోకల్ లోకల్ కంటెంట్ తోటి ఫుల్ మాస్ యాక్షన్ తోటి రాబోతుంది సినిమా నేను రాస్తాను ఇద్దరం కలిసి చేస్తున్నాం ఈ సినిమా సో దాంతోపాటు ఇంకా శర్మ గారు శర్మ గారు మ్యూజిక్ అజయ్ విన్సెట్ గారు కెమెరా సో ఇలా మంచి క్యాస్టింగ్తో వెళ్తున్నాం మేము అంటే బయోపిక్ కారణం అంటే నాకే అంటే నేను నాకు ఇంట్రెస్ట్ అండి బయోపిక్ అంటే బట్ ఏంటంటే నా దగ్గరకు వస్తున్నాయి బయోపిక్ సో దాన్ని మంచి క్యారెక్టర్ నా దగ్గరకు వచ్చినప్పుడు ఒక రెడ్డి కానీ ఒక వంగవీటి కానీ అది రావడమే అదృష్టం సో అలాంటి వచ్చినప్పుడు నేను వదులుకోలేదు అంతే థ్యాంక్ యూ దర్శించుకోవడానికి వచ్చాం బాగా జరిగింది దర్శనం రామ్ అని ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ ఫినిష్ అయిపోయింది లాస్ట్లో ఉన్నాం ఇంకా రాజ్ తరుణ్ గారు సందీప్ మాధవ్ గారు చేస్తున్నారు దేవుణ్ణి అందుకే దర్శించుకోవడానికి వచ్చాం మళ్ళీ సినిమా అయిపోయిన తర్వాత మళ్ళీ వచ్చి దర్శించుకుంటాం మీడియా వాళ్ళందరికీ థ్యాంక్ యూ లవ్ యూ